వాళ్ళు కంట్రోల్ లేరు కాబట్టి వాళ్ళు పడిపోయిన వాళ్ళు అక్కడికి రాలేదు. వీరు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తేనే మేము కంప్లైంట్ తీసుకుంటామని పోలీసు వాళ్ళు జాప్యం చేస్తూ ఉంటే మాకు అనుమానం వస్తూ ఉంది. ఆ రాష్ట్రం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఎవరి కోసం పనిచేస్తూ ఉంటారు? ఎవరి ఆలోచన కోసం పనిచేస్తారు? ఎవరి కళ్ళల్లో సంతోషం నిలపడానికి కోసం పనిచేస్తూ ఉంటారు? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు ఏంది? ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు సృష్టిస్తానికి ఎవరు ఈ ప్రయత్నం ఉన్నారు? దీని వెనుక ఉన్నది ఎవరు? ఓన్లీ క్రైస్తవుల మీద ఎందుకు దాడులు చేస్తున్నారనే ఆలోచన మాకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ముమ్మాటికి అది హత్యనే. అది మాత్రం ఖచ్చితంగా మీ రాబోయే రోజుల్లో రాజకీయంగా మేము ఎదుర్కొంటాం. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడుతుంది.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటారు?
హత్య చేయాల్సిన అవసరం ఏంటంటే, మనం ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు ఒక విషయం మీద మాట్లాడుకున్నప్పుడు సబ్జెక్ట్ ఉంటే నేను సబ్జెక్ట్ మీదే మాట్లాడతాను. ఆ సబ్జెక్ట్ లేనప్పుడు ఏమైంది, ఆవేశం, ఆలోచన, వివిధ ఆలోచనలు వస్తాయి. వాడిని కొట్టాలి, మనం మాట్లాడుకునే అవకాశం లేనప్పుడు అరే వాడిని కొట్టాలరా, వాడిని చంపేయాలరా అని ఒకలాంటి ఆవేశం. ఎందుకంటే ఆయన ప్రతి దానికైనా ఆన్సర్ చేస్తాడు. ఆయనకు విషయంతోనే మాట్లాడతాడు, బైబిల్తోనే మాట్లాడతాడు. ఆ విషయం సమగ్రంగా అవతల వాళ్ళకి లేనప్పుడు ఇది అక్కడ జరుగుతున్న, మేము కూడా అదే అడుగుతా ఉన్నాం. ఆయన చంపడానికి ఎవరి ఆనందం కోసం చంపినరు, ఎవరి కళ్ళల్లో సంతోషం చూస్తాను చంపినరు, ఎవరి కోసం చంపినరు? అక్కడ ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు సృష్టించడానికి దానికి కారణం, దానికి ఉన్నది వెనక ఎవరు? క్రైస్తవుల మీద దాడి మొదలైతే తర్వాత మైనారిటీల మీద దాడులు. వీళ్ళు ఎందుకంటే క్రైస్తవులు అడగలేరు, వీళ్ళకి ఎవరు లేరు, వీళ్ళకి రాజకీయ నేపథ్యం లేదు, వీళ్ళని చంపిస్తే ఎవరికి ఏం కాదు, వీళ్ళని చంపేసి పడేస్తే మేము అనుకున్న విధంగా చేయొచ్చు అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన కావాలనే ప్లాన్ ప్రకారము ఆయన ఫోన్ డేటాబేస్ చెక్ చేయాలి, ఆయన ఫోన్ చెక్ చేయాలి. అంతకుముందు ఆయన మీద రెక్కి నిర్వహించారు, ఎన్ని రోజులు రెక్కి నిర్వహించారు, అవన్నీ కూడా ఖచ్చితంగా సమగ్ర విషయం చేయాలి. ఖచ్చితంగా ఆయన మీద జరిగినది ఖచ్చితంగా బయటికి వస్తుంది. ఎందుకంటే ఆయన దేవునికి పనిచేసిండు, ఆయన కోసం ఎంతోమంది బిడ్డలు ఆశీర్వదించబడి ఉన్నారు, వాళ్ళందరి ఆశీస్సులు కూడా ఆయన మీద ఉంటాయి.
ఇప్పుడు ఆయన హైదరాబాద్ నుంచి బుల్లెట్ బండి మీద వెళ్ళాడని చెప్పి, రాజమహేంద్రవరం స్నేహితుడి ఇంటికి వెళ్తున్నానని చెప్పి భార్యకి చెప్పినట్టు చెప్తున్నారు. ఇంత దూరం బుల్లెట్ బండి మీద వెళ్ళడానికి గల కారణం ఏంటి అసలు?
అది మాకు కూడా మేము, ఎందుకంటే నేను కూడా బుల్లెట్ మీద వెళ్ళిందంటే ఒక పాస్టరు 4 ఇయర్ చాలా చిన్న వాళ్ళు కూడా అంత దూరం పోవాలంటే బస్సులో పోతారు, ఫ్లైట్లో పోతారు, లేదంటే కార్లో పోతారు. కానీ ఆయన ఎందుకు బుల్లెట్ మీద వెళ్ళిండు అనేది మాకు కూడా అర్థం కాని పరిస్థితి. బుల్లెట్ మీద పోయినా కారు మీద పోయినా, బుల్లెట్ కారు మీద పోతే లారీతో గుద్దుతాడు, బుల్లెట్ మీద పోయింది కాబట్టి చిన్నగా చేసిండొచ్చు. అది ఎట్లా ఏ వస్తువు దేని మీద పోయింది అనేది ముఖ్యం కాదు, ఎట్లా జరిగింది అనేది ఇప్పుడు మనకు కావాల్సిన విషయం. అవన్నీ కూడా ఎందుకంటే విషయాన్ని సైడ్ ట్రాక్ పట్టిస్తానికి ఆయన బుల్లెట్ మీద పోయింది కాబట్టి, ఇంట్లో ఒకటి చెప్పిపోయింది కాబట్టి, ఆయన చెప్పిపోయింది ఒక మీటింగ్ కోసం పోయిండు. ఆయన అక్కడ అది క్లియర్గా చెప్తా ఉంటారు, మీటింగ్ రావాల్సిన వాళ్ళు వాళ్ళ కోఆర్డినేటర్లు ఫోన్ చేస్తూ ఉంటారు, రాత్రి నుంచి వాళ్ళ కోఆర్డినేటర్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఆన్సర్ లేదు. కాబట్టి ఇవన్నీ కూడా విషయాన్ని పక్కద్రోవ పట్టిస్తానికి ఇవి మాట్లాడి కల్పితం తప్ప ఆయన అట్లాంటి వ్యక్తి, ఆయన ఎవరి మీద ల్యాండ్ గ్రాపర్ కాదు, ఆయన మీద ఎవరికి ద్వేషం ఉండదు. ఓన్లీ ద్వేషం ఉందంటే ఒక మతం మీద కొట్లాడుతున్న తప్ప వ్యక్తిగతంగా ఆయన మీద ఎవరి మీద ద్వేషం ఉండదు. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆయన ఎదుర్కోలేక ఇలాంటి పిరికి పందలు చేసినటువంటి చర్య అనేది ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.
రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చాలామంది క్రైస్తవులు కానీ మన పాస్టర్స్ కానీ దళిత సంఘాలు ఆందోళన చేస్తున్నారు.
విచారణ జరిపి దీనికి న్యాయం చేయాలని, దీనిపై మీరేమంటారు?
నేనేమన్నా కే పాల్ గారు మాట్లాడిండ్రు, అక్కడ ఉన్నట్టు మాజీ పార్లమెంట్ సభ్యులు జి హర్షకుమార్ గారు మాట్లాడిండ్రు, అక్కడ క్రైస్తవ సంఘీకులు జాన్ వెస్లీ గారు మాట్లాడిండ్రు, ఇంకా వేరే పాస్టర్లు కానీ పెద్ద పెద్ద ప్రసంగికులు అందరూ కూడా ఒకటే మాట మాట్లాడుతారు. అది చూసిన వాళ్ళు మాత్రం మేము ప్రత్యక్షంగా చూసినాం, ఇది మాత్రం యాక్సిడెంట్గా లేదు, ఇది హత్య చేసిన విధంగానే ఉంది, దీన్ని వేరే విధంగా చిత్రీకరించొద్దు, ఖచ్చితంగా ఇది న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా సమగ్ర విచారణ జరిపించాలి, పోస్టుమార్టం పారదర్శకంగా బయటికి రావాలి, అడ్వకేట్ల మధ్యలో చేస్తారా, కెమెరాల పెట్టి మధ్యలో చేస్తారా, ఎట్లా చేస్తారా అనేది మాకు ఖచ్చితంగా ప్రజలు వాళ్ళు సంతోషంగా ఉండే విధంగా, వాళ్ళ కుటుంబ సభ్యులకు సాటిస్ఫై అయ్యే విధంగా ఆ సమగ్ర విచారణ జరిపించాలి. ఎవరైతే చేసిండ్రో దీని వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురావాలి, ఖచ్చితంగా కఠినంగా దోషించాలి, కఠినంగా శిక్ష విధించాలని అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, క్రైస్తవ సంఘాలు కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళందరూ కుటుంబ సభ్యులకు బెదిరింపు కాల్ చేస్తారా, మీరు బయటికి రావద్దు, మీరు కేసు పెట్టొద్దు, ఇట్లాంటి అన్నీ జరుగుతాయి. ఏది జరిగినా కూడా మీరు సుమోటోగా తీసుకోవాలి, జరిగినటువంటి పరిస్థితిని మీరు కంట్రోల్లోకి తీసుకొని రావాలి.
పోస్ట్ మార్టం అనంతరం బాడీ హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉందంటారా? ఓన్లీ అక్కడే ఏమన్నా కార్యక్రమాలు చేసే అవకాశం ఉందా?
మేము కూడా వెయిట్ చేస్తున్నామండి. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వస్తుందంటే ఇందాకనే మాట్లాడినాము. యాక్చువల్గా తను ఉండేది ఇక్కడ తిరుమలగిరిలో, అక్కడ వాళ్ళ కానీ అతను వాస్తవంగా రాయలసీమ వాసి, కర్నూలు వాసి. మరి రాయలసీమకి తీసుకుపోతారా, సొంత ప్రాంతానికి హైదరాబాద్లో పెడతారా అనేది వాళ్ళ కుటుంబ సభ్యులు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసిన తర్వాత ఈ రాత్రి వరకు ఖచ్చితంగా రాత్రికి వచ్చినా కూడా రేపే అంత్యక్రియలు జరుగుతాయి. కర్నూలులో జరిగినా కూడా హైదరాబాద్ అయితే తిరుమలగిరిలో ఉంటుండే. మేము కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా నా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా ఖచ్చితంగా జరిగేది చివరికి కావాల్సినది న్యాయం జరగాలి.
ప్రభుత్వాలకు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ సిచ్యువేషన్లో?
నేను ప్రభుత్వానికి చెప్పేది ఒకటి, ఇలా తెలంగాణలో చనిపోయిన మర్డర్ అయినా, ఆంధ్రప్రదేశ్లో జరిగిన మర్డర్ అయినా, రెండు మర్డర్ల వెనక ఏం దాగి ఉన్నది ఒకటి ఈజీగా తెలిసిపోతా ఉంది. ఇక్కడ ఉన్నట్టు ముఖ్యమంత్రి పనిచేసేది బీజేపీకే, కాంగ్రెస్ పార్టీ ముందు.